Raju auto vlogsకి స్వాగతం, సుస్వాగతం. నేను Hyderabadలో ఓలా, ఊబర్, ర్యాపిడో ఆటో నడిపిస్తుంటాను. ఈరోజు డేట్ వచ్చేసి 14వ తారీఖు 11వ నెల 2024. టైం వచ్చేసి ఇప్పుడు 9 అవుతుంది. ఆల్రెడీ నేను గంట ముందే ఆన్ చేసిన, 8, 7:30కు ఆన్ చేసేసిన. ఆల్రెడీ 22 కిలోమీటర్స్ తిరిగినాం. ఓన్లీ ర్యాపిడో చేసిన 22 కిలోమీటర్స్కి మొత్తం 230 రూపాయలు అయింది, 230 అయింది. చూద్దాం ఇప్పుడు ఇట్లా మీకు ఎందుకు చూపించాలంటే ఇంతకుముందుకు కొంచెం గడబడి గడబడి ఉండే, అందుకని చూపించలేదు. ఇప్పుడు చూపిస్తాం. మనం ఒకసారి గ్యాస్కి ఇట్లా చూద్దాము. ఇప్పటి నుంచి ఇట్లా కౌంట్ చేద్దాం, ఎందుకంటే మధ్యాహ్నం పూట కొంచెము గంట రెస్ట్ తీసుకున్నట్టు అవుతుంది కదా. ఈ గంట ఇట్లా కవర్ పొద్దుగల పూట కవర్ చేస్తే బెటర్ అవుతుందేమో అని కవర్ చేస్తున్నాం. అందుకని 10 గంటలు లాగిన్ అవర్స్ ఉందామని ట్రై చేస్తున్నాం. 10 గంటలు, 9 గంటలు, 10 గంటలు ఎప్పుడు ఉండేదే కానీ కొంచెం ఏమన్నా ఇంక్రిమెంట్ అవుతుందేమో చూద్దామని చేస్తున్నాం. ఓకేనా, చూద్దాం. ఫస్ట్ గ్యాస్ చూపిస్తా. గ్యాస్ చూపించినాక గ్యాస్ వచ్చేసి అమ్మో రివర్స్ గేర్ పడ్డది. గ్యాస్ వచ్చేసి 2 పాయింట్స్ ఉంది. ఆల్రెడీ 22 కిలోమీటర్స్ తిరిగినా కదా, ఇది ఎప్పటిదాకా వస్తుందో తెలియదు. మ్యాక్సిమం మధ్యాహ్నం దాకా వస్తుండొచ్చు. చూద్దాం, గిరాకీని బట్టి తిరిగేదాన్ని బట్టి ఇట్లా ఉంటుంది. గ్యాస్ అయిపోయింది, ఒకటే పాయింట్కి వచ్చింది. గ్యాస్ స్టేషన్కి వచ్చిన పర్లేదు, ఈరోజు రాంగం దొరికింది. 2-3 బండ్లే ముంగట ఉన్నాయి, ఎక్కువ గిట్ల లేదు లైను. ఇది వాటర్ చలికాలం వస్తే నిమ్ము నిమ్ము లాగా వచ్చేసింది వాటరు. గ్యాస్ లైన్ వచ్చే వరకు ఓ 10 నిమిషాలు పట్టింది, పెద్దగా ఏం పట్టలే. చూడండి అది ప్రెషరు, అది కొంచెం పైకి పోతే మనకు కొంచెం పైకి ఎక్కుతుంది. మొత్తం 299 రూపాయలు పట్టింది.
టైం వచ్చేసి 11:30 అవుతుంది.
ఎందుకంటే
దగ్గర దగ్గర గ్యాస్ చూసారు కదా, 300 రూపాయలు పట్టింది. 310 రూపాయలు కొట్టేసిన, 300 రూపాయలు పడితే ఆల్మోస్ట్ 11 అంటే 15 మినిట్స్ 20 మినిట్స్ అనుకోండి. 11:10కి నిలబడితే 11:30 వరకు వచ్చేసిన. కొంచెం తిరగడం ఎక్కువ తిరిగినా, అది క్యాలిక్యులేట్ చేయలే, వేసినాక మధ్యాహ్నం చెప్తాం మొత్తము. ఇప్పటికైతే గ్యాస్ అయితే ఫుల్ ఉంది, సరిపోతుంది మనకి ఈరోజు. రేపటి దాని గురించి చూద్దాం తర్వాత, కానీ ఈ రోజు అయితే సరిపోతుంది.
గ్యాస్ ఎప్పటికి ఇట్లనే ఉంటే అయిపో, అంటే స్టక్ అయ్యి కాదు, గ్యాస్ అని ఉండాలి. పోగానే దొరికితే మంచిగా మనం గిరాకీలో చేసుకోవచ్చు. ఉన్నా లేకున్నా పెద్ద డిసప్పాయింట్ ఏం కాదు. సిఎన్జి దొరకకపోతే నాకు కొంచెం డిసప్పాయింట్ అయ్యింది.
మధ్యాహ్నం 1 అవుతుంది, 1:10. ఆల్మోస్ట్ కిలోమీటర్న్నర వచ్చిన. మధ్యలో ఇట్లా ఫోన్ చేసిన కస్టమరు, అమ్మ ఏడునో అమ్మ ఇంకొస్తలేవు అని. వస్తున్నా సార్, ఇక్కడ స్కూల్ పిల్లలు ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. దెబ్బ దెబ్బ వెళ్ళిపోయినా. వెళ్ళిపోయే వరకు టైర్స్ మన లారీ ఉంటుంది చూడ, ఆ టైర్స్ ఆటోలు ఇస్తారంట. 2 ఎక్స్ట్రా ఇస్తున్నామా, ఎవరైనా వస్తారని అన్నాడు. ఎవరు ఎందుకు వస్తారు సార్, ఇది ఆటోనా ఏంది, ఇది పెట్రోల్ అది పెట్రోల్ ఉంటుంది, అది చేసుకోండి అంటే నేను రోజు ఇట్లనే బుక్ చేసి పంపిస్తానమ్మా అన్నాడు. ఎక్స్ట్రా గిట్ల ఇస్తాను సార్, నాకు వద్దు సార్, నాకు అవసరం లేదు, మీరు ఏదైనా ఉంటే ముందు చెప్పాలి సార్ ఇన్ఫర్మేషను. మీరు ఇక్కడికి వచ్చినాక ఇది ఉంది అది ఉంది అంటే రాంగ్ కాదు సార్, అంటే నేను రోజు పంపిస్తానంటే ఇంతవరకు ఎవరు అబ్జెక్షన్ చేయలేదు సార్ అన్నాడు. లేదు సార్ నాకు వర్తబుల్ కాదు, అయినా కానీ నేను ఓన్ సార్. ఆ ఆటోని మేము ఎట్లా చూసుకుంటాం, ప్యాసింజర్ ఎలా కూర్చుంటారు సార్, అవన్నీ మేము వేసుకుంటే సీట్లన్నీ ఖరాబ్ అయ్యి నువ్వు ఇచ్చే 250 రూపాయలకు నా సీట్లన్నీ ఖరాబ్ అయితే 6,000 రూపాయలు పెట్టి చేయించుకున్నా, అవన్నీ ఎవరు చేపిస్తారు సార్? ఇదే ఉన్నది ఉన్నట్టు ఇదే అన్న అనగానే లేదమ్మా నువ్వు అట్లా మాట్లాడుతున్నావు, అట్లా కాదు సార్, ఇది లంచ్ టైము, మేము ఇంటికి వెళ్ళి లంచ్ చేద్దామని నేను అనుకుంటే ఏదో బుకింగ్ వచ్చిన ఆశతో మేము ఇంత దూరం వస్తే మీరేమో ఇట్లాంటి ముందు చెప్పాలి సార్, ఇట్లాంటివి ఉంటాయి కదా సార్ అని. ర్యాపిడోలో అండి, ర్యాపిడోలో క్యాన్సిల్ చేస్తే ఎంత వస్తుంది మా అంటే 5 రూపాయలు. ఇక సరే అయితే అని ఇక ఎక్కించుకోలే, సపరేట్ క్యాన్సిల్ చేసేసిన. ఇక కాలు వెనకాల చూద్దాం, గిరాకీ బుకింగ్ ఏమైనా పడితే వెళ్దాం, లేకపోతే 2 o'clock వరకు ఇంటికి వెళ్ళిపోదాం. ఎవరన్నా అన్న ఆటో అన్న డ్రైవర్ వాళ్ళు ఎవరైనా సరే మీకు ఓకే, మీ ఇష్టం, అది మీ ఒపీనియన్ మీ ఇష్టము. కానీ టైర్స్ కానీ మన సీట్లు ఖరాబ్ అయ్యేటి కానీ టాప్స్ మీద ఏమైనా ఖరాబ్ అయ్యేటి ఎక్కించుకోకుండా, ఎందుకంటే అది మీ ఇష్టము. ఎందుకంటే టాప్ చినిగిపోయినా 1000 రూపాయలు అయితే, సీట్లు చినిగిపోయినా 2-3 వేలు అయితే మీ ఇష్టం. మీరు ఒకసారి ఆలోచించండి. ఆడు ఎంత సింపుల్ చెప్తుంది తెలుసా, నేను రోజు బుక్ చేస్తానంటే ఇట్లనే పంపిస్తాను, నువ్వు కాకపోతే ఇంకో, నేను కాకపోతే ఇంకోరు వస్తారు. కానీ చూసుకొని తీసుకోండి. ఏదైనా ఎవరైనా 4 రూపాయలు వస్తాయని చూస్తారు కానీ మరీ ఖరాబ్ అయ్యేటట్టు చేయం కదన్న. ఆల్మోస్ట్ 2 అవుతుంది, ఇక ఇంటికి వచ్చేసిన. ఆడ డ్రాప్ అయిపోయి డ్రాప్ కోసం అని పోయినా కదా, క్యాన్సిల్ చేసుకొని వచ్చిన. ఏం పర్లే, 8 కిలోమీటర్స్ ఉట్టినే వచ్చిన. పొద్దుగాల ఒక గంట, మొత్తం 5 అవర్స్ లాగిన్ అవర్స్ ఉన్నా. ఇప్పటి వరకు 74 కిలోమీటర్లు తిరిగినా, అంతేనా? 74 కిలోమీటర్లు తిరిగినా 990 రూపాయలు చేసిన, 10 రూపాయలు తక్కువ 1000 రూపాయలు అనుకోండి, ఇక రౌండ్ ఫిగర్ వేసుకోండి, టిప్స్కి అవి ఇవి వస్తాయి కదా, 1000 రూపాయలు చేసిన. 6 అవర్స్ లాగిన్ అవర్స్. చూద్దాం కొంచెం ఇక తినేద్దాం, పొద్దుగాల నుంచి బాగా ఆకలి అవుతుంది. ఆడు ఒక బుకింగ్ కూడా సతాయించిండు, ఆడు పోగానే డిసప్పాయింట్ అయిపోయినా, లేకపోతే 1, 1:30కు వచ్చేటోని, ఇప్పుడు 2 అవుతుంది. చూద్దాం సాయంత్రం వరకు ఇక మళ్ళీ ఒక మా పాపని ఇట్లా స్కూల్ కింద తెచ్చి స్టార్ట్ చేస్తా, బండి మీద వెళ్ళిపోతా. మళ్ళీ 4 గంటలకు ఏమో స్టార్ట్ చేస్తా, 4 గంటల నుంచి మళ్ళీ రాత్రి వరకు ఒక 600-700 800 చాలు, మనకు ఎక్కువ వద్దు. నేను ఎక్కువ కష్టపడా, నాకు స్ట్రెయిన్ ఉండదు, కష్టపడతా. తిని మన హెల్త్ గిట్లా చూసుకోవాలి కదా. హెల్త్ మ్యాక్సిమం 10 అవర్స్ ఉండడానికి ట్రై చేస్తున్నా. ఇప్పుడు 6 అవర్స్, నైట్ ఒక 4 అవర్స్, 10 అవర్స్ అయిపోతుంది. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మనం పెద్ద స్ట్రెయిన్ ఉండి ఈ టైం అది ఏం లేదు, మన ఇష్టం, మన డ్యూటీ మన ఇష్టం, మనకు ఎవరు చెప్పేది ఏం లేదు. ఆపరేటింగ్ మనం మనమే ఆపరేట్ చేసుకోవాలి. కానీ 8 అవర్స్, 9 అవర్స్, 10 అవర్స్ ఖచ్చితంగా ఉండాలి. లేదు నేను ఉండా, నాకు ఇష్టం ఉన్నట్టు ఆడ వంట ఈడ వంట, లేకపోతే ఈడ కూర్చుంటే ఆడ మనకు గిరాకీ కాదు కదా, రూపాయి రూపాయి మిగలదు. ప్లస్ ఈఎంఐలు నెత్తి మీద పడతాయి. చేసే వరకు చెయ్యాలి, టైంపాస్ చేయాలి, రెండు చేయాలి. టైంపాస్ ఎట్లా చేయాలి, నువ్వు ఖాళీ కూర్చుంటే నీకు ఏదైనా వర్క్ వచ్చేది ఉంటే దాని మీద ఇంట్రెస్ట్ వేసి ఫోకస్ పెట్టుకొని నీకు ఎడ్యుకేషన్ పరంగా ఏదైనా వీడియోస్ యూజ్ అయితే దాన్ని చూసుకుంటా మంచిది మంచి దానికోసం ఎవరికైనా ఉపయోగపడేదైనా లేకపోతే నీకు ఉపయోగపడేదైనా చేస్తే బెటర్. అంతేగాని ఎటు కూడా టైం పాస్ చేయాలని అడ్డగోలు ఏవేవో పిచ్చి పిచ్చి అన్ని చూసి మనం మెంటల్ దాన్ని ఎమోషన్ని మనం కనెక్ట్ చేసుకుని ఆ బిగ్ అదేంది బిగ్ బాస్ ఉంది కదా, దాని అంత తలకాయ నొప్పి ఇంకోటి ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళు ఏం చేస్తారు, ఇత్తులు కచ్చకాయలు అన్నీ ఉంటాయి దాంట్లో, అదంతా వేస్ట్ ఇంకోటి ఉండదు అనుకోండి. చెప్తున్నా నేను మామూలుగా మనకి ఏదో యూజ్ అయ్యేది ఇన్ఫర్మేషన్ అయ్యేది ఎడ్యుకేషన్ పరంగా ఉంటే. 4:22 అవుతుంది ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. నైట్ వరకు 9 గంటల వరకు చేస్తా, ఎన్ని అయితే అన్ని చూద్దాం, ఓకేనా. కిలోమీటర్స్ చూద్దాం. అట్లనే గ్యాస్ గిట్లా ఉంది, పర్లేదు, అప్పుడే కొట్టించిన కదా, ఉంది 3 పాయింట్స్ దాకా ఉంది, సరిపోతుంది మనకు. 9 అయిపోతుంది, ఇంటి సైడ్ వచ్చేసిన. డైరెక్ట్ ర్యాపిడో చూద్దాము. 613 రూపాయలు అంటే మనం చేసింది 608 రూపాయలే ప్లస్ అదేంది క్యాన్సలేషన్ ఛార్జ్ పడ్డది. ఆ డ్రాప్లో 680 రూపాయలు చేసినాం మొత్తము. ఇది క్యాన్సలేషన్ ఒకసారి చూపిస్తా చూడండి. ఇది 1 గంటలకు చూడు, ఎగ్జాక్ట్లీ 1 గంటలకు బాగా ఆకలి అవుతుంది. ఆ టైంలో తీసుకొని మజాకులాడిండు వాడు. వాడికి గట్టిగా ఇచ్చినాం కానీ ఎవరి దాళ్ళకు మనం ఉంచుకోం కదా, ఇచ్చేస్తాం. 613 రూపాయలు అయింది మొత్తం. నెక్స్ట్ వచ్చేసి ఓలా రెండే చేసిన, 97 రూపాయలు ఒకటి, 75 రూపాయలు ఒకటి. దీనికి 22 రూపాయలు కట్టాలి ఇక తప్పదు. ఇదేమో సాయంత్రం పూటనే ఆన్ చేసిన, పెద్ద ఎక్కువ ఏం ఆన్ చేయలే. ఇది హైలైట్ ఏంటంటే స్టక్ అయిపోయింది. ఏ డ్రాపులు చేస్తే ఆ డ్రాపులు చూపించినట్టే, లేకపోతే అవర్స్ ఇట్లా కొంచెం కొన్ని కొన్నిసార్లు టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి, దానివల్ల ఇట్లా ప్రాబ్లం అవుతాయి. డైరెక్ట్ మనం ఒకసారి క్యాలిక్యులేట్ వేద్దాము, క్యాలిక్యులేట్ వేస్తే క్లారిటీ వస్తుంది. మొత్తం ఈరోజు వచ్చేసి 680 రూపాయలు, 97 రూపాయలు, 75 రూపాయలు, మొత్తం 1530 రూపాయలు. మనం బయట 300 రూపాయలు చేసినాం, మీకు చెప్పలే కదా. 151, 151, 300 రూపాయలు చేసినాము. దీంట్లో మన ప్లాట్ఫామ్ ఛార్జెస్ ఊబర్ ఉంది, ర్యాపిడో ఉంది, ఓలా ఉంది, ముగ్గురి. తర్వాత మన సిఎన్జి గ్యాస్ ఇది 310 రూపాయలు. దీంట్లో మన మెయింటెనెన్స్ 200 రూపీస్, 1275 రూపాయలు కదా. దీంట్లో మన 350. ఇది ఈఎంఐ ఉన్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది, ఓకేనా. ఆల్మోస్ట్ 9 అవుతుంది, 9 గంటలకు బంద్ చేసిన, పొద్దుగాల 9 గంటలకు స్టార్ట్ చేసిన, ఇప్పుడు 9 అవుతుంది. మళ్ళీ మనం ఒక గంట అట్లా ఇట్లా 11 గంటలు లాగిన్ అవర్స్ ఉన్నా, ఈరోజు కొద్దిగా ఎక్కువనే ఉన్నా. మనం ఖాళీ బయట కిరాయిలో 300 దాకా వచ్చినాయి. కస్టమర్ దిగంగానే ఎక్కించుకున్నాం, తొందర తొందరనే అయిపోయింది. అది 300 రూపీస్ వచ్చినాయి మనకు, 150 150 అలాగ వచ్చినాయి. అదొక ప్లస్ పాయింట్ అయిపోయింది. ఇంకొకటి మొత్తం చూసిరు కదా, అందులో ఊబర్లో ఏడి చేసిన సాయంత్రం నుంచి స్టార్ట్ చేసిన ఊబరు
మధ్యాహ్నం టైంలో, పొద్దుగాల టైంలో ఏమో ర్యాపిడో నడిపిన ఆరు బుకింగ్లు. మధ్యలో మధ్యలో చిన్న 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 పెద్ద కొంచెం మంచిగా వచ్చిందని. ఈ అమ్మాయి ఈడ దోమలు పీక్కొని పీక్కొని తింటున్నాయి. రెండు రెండు చేసిన ఓలాల, ఎండ్లో మంచిగా వస్తే అందులో చేసిన, ఇది అది ఏం లేదు. ఈరోజు కొంచెం రేపు కార్తీక పూర్ణమి కదా, దానివల్ల కొంచెం మంచిగా అయింది. మేబీ ఇంకా చేస్తే అవుతుంది, కానీ ఇక నాకు నైట్ అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ లేవాలి కదా మనం, ఎక్సర్సైజ్ అవి ఉంటాయి, నైట్ అయిపోయింది. ఓకేనా? మీరు మంచిగా చూస్తారు కానీ వ్యూస్ ఇట్లా బాగానే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కొత్త వాళ్ళు. కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. నేను మంచిగా చేయడానికి ఇట్లా నాకు కొంచెం ఫస్ట్లో నాకు స్టార్టింగ్ ఏం తెలియదు, మెల్లమెల్ల మెల్లమెల్ల ఇంప్రూవ్మెంట్ అయ్యి అవుకుంటూ అవుకుంటూ వస్తున్నా. మీరు కొంచెం సపోర్టు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇట్లా ఒక కాన్ఫిడెంట్ వచ్చి ఇంకా మంచిగా కాల్ టైం దొరికినప్పుడల్లా నేర్చుకుంటున్నా ప్రతి ఒక్కటి డీటెయిల్గా. మీకు ఇంకా మంచి అవుట్పుట్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ కొంచెం నాకు తప్పులు తిప్పులు మాట్లాడడం గిట్లుంటాయి, ఒకటికి రెండు సార్లు చూసుకున్నది గిట్ల ఉంటుంది. మీరు పెద్ద పట్టించుకోకండి, ఎందుకంటే నాకు సగం సగం నాలెడ్జ్ ఉంటుంది. అంటే ఏదైనా క్లారిటీ తెలుసుకున్నాకనే మాట్లాడదాం అన్నట్టు ఉంటుంది. మీరు కొద్దిగా పట్టించుకోకండి, కొంచెం నేర్చుకుంటున్నా. ఫస్ట్ ఉన్నట్టు ఇప్పుడు ఉండలేదు, కొంచెం కొంచెం నేర్చుకుంటున్నా. మీరు సపోర్ట్ ఉండాలి, ఎంకరేజ్మెంట్ ఉండాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మూడు ఉంటే నేను ఇంకా కొంచెం చేయడానికి ఉంటా. చాలామంది ఎలక్ట్రానిక్ ఆటో గురించి ఇట్లా అడుగుతారు. ఆ త్వరలోనే డైరెక్ట్ షోరూంలోకి వెళ్ళి నా నుంచి కాకుండా వాళ్ళ నుంచి మనము కొటేషన్ తీసుకొని నాకేం అర్థమైందో వాళ్ళను డైరెక్ట్ అడుగుతా. కొంచెం మంది నాకు అర్థమైన రీతిలో నేను అడుగుతా, దాన్ని బట్టి ఆయన ఏం చెప్తాడో చూద్దాం. ఓకేనా? మీరు కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు గిట్లా కొట్టండి. పాత వాళ్ళు పాపం అడిగినప్పుడల్లా కొడుతూనే ఉంటారు, మీరు గిట్లా కొట్టండి కొంచెం. ఓకేనా? Thank you, thank you for watching, thank you for supporting. దోమలు బాగా గరుస్తున్నాయి, ఇంక మొత్తము జంగల్ కదా, కొంచెం జంగల్ జంగల్ ఉంటుంది, రక్తం రక్తం తాగుతున్నాయి. ఓకేనా? Good night and sweet dreams, bye bye. తమ్ముళ్ళు గిట్లా గంట గంటన్నర కూర్చుంటున్నా, అంటే అది పెద్ద ప్రో లెవెల్ ఏం కాదు, కానీ నాకు వచ్చిన లెవెల్లో చేస్తున్నా, ట్రై చేస్తున్నా. ఓకేనా? అవుట్పుట్ గిట్లా మంచి ఇవ్వడానికే ట్రై చేస్తున్నా. ఓకేనా? Thank you, thank you for watching, thank you for supporting.